తెలంగాణకు నిధుల కేటాయింపు విషయంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ప్రభుత్వాన్ని నిలదీశారు. విభజన సమయంలో తెలంగాణ హక్కుల కోసం ఎంతో పోరాడామని, మోదీ సర్కారుపై తెలంగాణ కోసం అనేక పోరాటాలు చేశామని అన్నారు. రాష్ట్ర హక్కులు ఎవరు హరించినా వారి మెడలు వంచుతామని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. యాచిస్తే ఏమీ రాదు, శాసించి సాధించుకోవాలి అని KTR హితవు పలికారు. ఢిల్లీ తత్వం ఇంతకాలానికి కాంగ్రెస్కు బోధపడిందన్నారు. బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడుతుంటే మీకేం ఇబ్బంది, కేంద్ర వివక్షను ఎండగట్టడంలో మేం సహకరిస్తామన్నారు. గతంలో కేంద్రం సాయం చేయకపోయినా ఎంతో అభివృద్ధి చేశామన్నారు. కేంద్రం తెచ్చిన అన్ని బిల్లులకు మేం మద్దతు ఇవ్వలేదన్నారు. దళితుడు రాష్ట్రపతి, తెలుగు బిడ్డ ఉపరాష్ట్ర అభ్యర్థులుగా అయ్యే సమయంలో మద్దతిచ్చామన్నారు. కేసీఆర్ను కాదు, ధైర్యం ఉంటే మోదీని తిట్టండి అని హెచ్చరించారు. ఎన్నికలకు 6 నెలల ముందు రాజకీయాలు చేద్దామని, ఎన్నికల తర్వాత 4.5 ఏళ్లు ప్రజల గురించి ఆలోచిద్దామన్నారు. ఏం చేసినా బహిరంగంగానే చేస్తామన్నారు. మీలాగా చీకటి ఒప్పందాలు మాకు అలవాటు లేదన్నారు. కేంద్ర బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి ఏమీ ఇవ్వకుంటే మేమేం చేస్తాం అని సీఎం revanth reddyని ఉద్దేశించి KTR వ్యాఖ్యానించారు.